హన్మకొండ జిల్లా కమలాపూర్లోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆలయంలో మహాదివ్య పడిపూజ మహోత్సవం, లక్ష పుష్పార్చన కన్నుల పండుగగా కొనసాగింది. గురుస్వామి ఇందుర్తి జానకి రామారావు ఆధ్వర్యంలో ఎండపల్లి మల్లారెడ్డి దంపతుల మహాదివ్య పడిపూజ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్పకు ప్రత్యేక పూజ నిర్వహించారు. పడిపూజలో అయ్యప్ప స్వాములు భక్తి పాటలు భజనలు ఆకట్టుకోగా శరణు ఘోషతో మారుమ్రోగింది. అనంతరం ఏర్పాటు చేసిన లక్ష పుష్పార్చన కార్యక్రమంలో భక్తులు అయ్యప్ప మాలదారులు పెద్ద ఎత్తున పాల్గొని అయ్యప్పకు పూలాభిషేకం నిర్వహించారు. 18 మెట్ల పూజ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి అధ్యక్షులు నేరెళ్ల అశోక్ గౌడ్, ప్రధాన కార్యదర్శి తవూటం కరుణాకర్, ఉపాధ్యక్షులు ఎండపల్లి మల్లారెడ్డి, నంగునూరి సాగర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
స్వామి,
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
మంత్రమయ్యప్ప.
అయిపోయినా?